ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు ఇప్పుడు దేని గురించి ఆలోచిస్తున్నావో, దేని గురించి బాధపడుతున్నావో నాకు తెలుసు తల్లి. అంటే నీకు అప్పుల బాధలు అనేవి ఎక్కువైపోయినాయి. ఆ ఎప్పు ఆ ఎప్పుడైతే కనుక అప్పుల బాధల నుంచి నువ్వు బయటపడతాను అని చెప్పేసి నా దగ్గరికి వచ్చి అడిగావో అప్పటి నుంచి కూడా నీకు ఒక మంచి అవకాశాన్ని కల్పించాలి అని చెప్పి నేను ఎదురు చూస్తూ ఉన్నాను. అందుకు అవకాశం అనేది ఈరోజు ఇస్తున్నాను. ఈరోజు చాలా శక్తివంతమైన రోజు తల్లి. ఈరోజు అమావాస్య. నీకు ఏదైతే కనుక అప్పులు అనేవి ఉన్నాయో అందుకోసం ఈరోజు రాత్రిలోపు ఈ చిన్న పని కనుక నువ్వు చేశావు అని అంటే నీ అప్పులన్నీ కూడా తీరడానికి చాలా వరకు కూడా ఉపయోగపడుతుంది అని చెప్పి ఒక మంచి పరిహారాన్ని, మంచి సందేశాన్ని బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదాం. సాధారణంగా అండి మనం ఎన్నో రకాల సందేశాల్ని బాబా దగ్గర నుంచి చూస్తూ ఉన్నామండి. నిజంగా ఈరోజు చాలా శక్తివంతమైన రోజు అండి. అమావాస్య ఆదివారం అండి. అందువల్ల మన ఛానల్లో నేను రెండు ఛానల్స్లో కూడా నేను అమావాస్య గురించి మీకు మీరు ఏదైతే విషయాన్ని చేయ చేయాలని అనుకుంటున్నారో, మీకు ఏదైతే కనుక ఒక సిచ్యువేషన్లో ఇలాంటి సంబంధం సంబంధించిన ఒక సిచ్యువేషన్లో ఉన్నారో అవన్నీ కూడా మీకు ఉపయోగపడాలి అని చెప్పి మీకు మళ్ళీ మళ్ళీ నేను తెలియజేస్తూ ఉన్నానండి. ఇప్పుడున్న రోజుల్లో అండి అప్పులతో బాధపడని వాళ్ళు ఎవరూ లేరండి. నిజంగా ఏదో ఒక విషయానికి అప్పు చేస్తూ ఉంటాం. అప్పులు అనేవి తీరలేక తీర్చలేక ఇబ్బంది పడుతూ ఉంటాం. అందుకోసం అప్పు అంటే ఎలాంటి విషయమైనా వస్తుందండి. బంగారాన్ని తాకట్లో పెట్టినా కూడా, అంటే బయట బంగారాన్ని పెట్టి మనం డబ్బులు తీసుకొని వస్తూ ఉంటాం. అలాంటి బంగారాన్ని విడిపించుకోవడానికైనా సరే, అప్పు ఎవరి దగ్గరైనా సరే క్యాష్గా తీసుకున్నా సరే, డబ్బులుగా మనం తీసుకున్నా కూడా అలాంటి అప్పు తీరాలి అని అన్నా, బంగారాన్ని డబ్బులు కట్టేసి బంగారాన్ని విడిపించుకోవాలి అని అన్నా, లేదంటే కనుక ఎవరైనా సరే మనకు ఒక డబ్బులు అనేది ఇవ్వాలండి. మనం ఎవరి దగ్గర బయట వాళ్ళ దగ్గర తీసుకొని వాళ్ళకి ఇచ్చి ఉంటాం, మనం డబ్బులు అడిగారు కదా అని. అలాంటి డబ్బులు అనేవి వాళ్ళు మళ్ళీ కూడా ఇవ్వకుండా లేట్ చేస్తూ ఉంటూ ఉంటే మనం ఏం చేస్తాం, వాళ్ళకి ఇంట్రెస్ట్ కడుతూ ఉంటామండి. అయ్యో మనం అయిన వాళ్ళు కదా, ఫ్రెండ్స్ అని ఫ్రెండ్స్ కదా అని చెప్పేసి మనం షూరిటీ కోసం మనకి ఇస్తారనమాట. మనం తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తాం, వాళ్ళేమో ఇవ్వటం లేట్ చేస్తూ ఉంటారు. అలాంటి డబ్బులు రావాలి అని అన్నా కూడా ఈరోజు అమావాస్య అండి. చాలా శక్తివంతమైన ఒక రోజు. ఎన్ని రోజుల నుంచి నేను చేశానక్క, నాకు తీరింది తీరలేదు అనే విషయాలన్నీ కూడా పక్కన పెట్టేస్తే ఈరోజు చేస్తే మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. మీరు ఒకవేళ ఈ పరిహారాన్ని చేయడానికి మీరు రాత్రిలోపు బాబా ముందు కూర్చొని ఈ చిన్న పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. మీరు ఒకవేళ నాన్ వెజ్ తినేస్తే కనుక తినేసినా పర్వాలేదండి, ఏం పర్వాలేదు.
ఏ మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఒకవేళ మీకు చేయడానికి డౌట్గా ఉంటే మీ ఇంట్లో ఎవరైతే ఒకళ్ళు నాన్ వెజ్ తినకుండా ఉన్నారో వాళ్ళతో అయినా సరే మీరు ఈ చిన్న ముడుపుని మీరు కట్ట కట్టమని చెప్పండి ఫ్రెండ్స్. అది ఎలా చేశారు, ఒక భక్తురాలికి ఏం జరిగింది అనేది కూడా మనం క్లియర్గా తెలుసుకుందామండి. ఒక ఇంట్లో అండి ఇలాగే హస్బెండ్ వైఫ్ ఇద్దరు ఉన్నారనమాట. నిజంగా అండి హస్బెండ్ వైఫ్ ఇద్దరుకు ఇద్దరు కూడా వాళ్ళ వాళ్ళ మనస్త మా మనసును బట్టి, అంటే వాళ్ళ బిహేవియర్ని బట్టి కొన్ని కొన్ని అలవాట్లు అనేవి ఉంటూ ఉంటాయి. ఈ ఇద్దరికీ కూడా అండి తన భార్య అండి ఒక్కొక్కసారి ఎక్కువ ఖర్చులు పెడుతూ ఉంటుందని చెప్పేసి తన భర్త చెప్తూ ఉంటాడనమాట. అమ్మ ఇలా ఖర్చులు పెడుతూ ఉంటే ఇలాగా మన ఖర్చులు ఎక్కువైపోతున్నాయి, పిల్లలు పిల్లలు కూడా పెరుగుతున్నారు, పెద్దవాళ్ళు అవుతున్నారు అని అన్నప్పుడు వాళ్ళిద్దరికి మంచి గొడవలు వస్తాయండి. ఏంటి ఎప్పుడు ఏం కొన్నా కూడా మీరు ఇలాగే చెప్తూ ఉంటారు, నేనేమైనా వేస్ట్ ఖర్చులు చేస్తున్నానా, మనకు అవసరమైన వస్తువులే కదా, ఇంటికి కావాల్సిన వస్తువులే కదా కొంటూ ఉన్నాను అని చెప్పేసి అలా ఆర్గ్యుమెంట్ అనేది ఇద్దరికీ జరుగుతూ ఉంటుందండి. అలా జరుగుతూ ఉన్నప్పుడు తన దగ్గర ఉన్నా లేకపోయినా సరే ఈఎంఐలో అయినా సరే తీసుకొని అయినా సరే తీసుకో కట్టుకోవటం, ఇంటికి కావాల్సిన వస్తువులు ఏసీ కానీ మంచి మంచి వస్తువులు కొనుక్కోవటం కానీ అలాంటివి చేస్తూ ఉంటుందండి. ఒకరోజు ఏమవుతుంది అని అంటే తన హస్బెండ్కి తనకి ఒక బైక్లో వెళుతూ ఉండగా బైక్ అనేది రిపేర్ అవుతుందండి. రిపేర్ అయినప్పుడు తను ఇంతకుముందు కూడా చాలాసార్లు రిపేర్లు వచ్చినాయి ఆ బైక్కి. తను ఆ భార్యతో చెప్తాడనమాట, ఇలాగా బ బండి బాగోలేదు అని అన్నప్పుడు తన హస్బెండ్ అండి ఎందుకు అనవసరమైన ఖర్చు, ఇంకొన్ని రోజులు మనం యూజ్ చేసుకొని ఆ తర్వాత తీసుకుందాంలే అని. ఎందువల్లంటే ఆల్రెడీ కూడా ఖర్చులు అనేవి ఎక్కువైపోయినాయి. బా భార్య చెప్పినా కూడా తను అర్థం చేసుకోవట్లేదు, తన సైడ్ నుంచి కూడా కొంత న్యాయం ఉండొచ్చు, ఎందువల్లంటే మన ఇంట్లో కావాల్సిన వస్తువులు కొనాలి అని అనుకోవచ్చు. అలాగా తనకి చెప్పి మనం ఇది చేసే కంటే బాధ పెట్టే కంటే మన ఖర్చులను మనం తగ్గించుకుందాము అని చెప్పేసి భర్త అండి ఆ బైక్ అనేది బాగోపోయినా సరే ఏదో ఒక సర్వీస్కి ఇచ్చు అట్లాగా కొన్ని రోజుల్లో రన్ చేయడం అనేది జరిగిందండి. కానీ ఒకరోజు ఏమవుతుంది అని అంటే తన భార్య అండి ఈ విషయాన్ని తెలుసుకొని తనకు ఒక బండిని కొనడం అనేది జరుగుతుందండి. అది ఎలాగా అనంటే బయట వాళ్ళ దగ్గర అప్పు తీసుకొని వచ్చి బండి కొనడం అనేది జరుగుతుంది. అలా కొన్న బండినండి కొన్నాళ్ళు అవుతుంది ఇలాగా చెప్తుందనమాట. ఇట్లాగా నేను పలానా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నానండి, లక్షన్నర రూపాయలు తీసుకున్నాను, దాంతో బండి కొన్నాను అని చెప్పి. ఆ భర్తకి చాలా వరకు కోపం వస్తుందండి. ఎందుకు ఇలా చేస్తున్నావు, అప్పులు అనేవి కట్టడం కష్టమవుతుంది, వాళ్ళకి అనుకున్న టైంలో మన డబ్బులు తీర్చాలి అని. అలాగా అనుకున్నప్పుడు తీర్చలేకపోతుందండి, కట్టలేకపోతారనమాట వాళ్ళు. ఈఎంఐ కూడా నెల నెల కట్టడం అనేది ఖర్చులు ఎక్కువ అవటం వల్ల కట్టలేకపోతారు. చివరికి తనకి ఇదేమి వేస్ట్ ఖర్చులు కాదు అన్నది కూడా వాళ్ళిద్దరికీ అర్థమవుతుందండి. కానీ ఎలాగైనా సరే డబ్బులు అనేది తీసుకున్న తర్వాత కట్టాల్సిందే కదా. తనకి బైక్ అనేది అవసరం, ఇంట్లో వస్తువులు కొనడం అవసరం, ఏది కూడా వేస్ట్ అయిన వస్తువులు కాదు కదా. బాబా నాకు చిన్న సహాయం చేయండి, నేను ఏం చేయాలి అని చెప్పేస్తాను అడుగుతూ ఉన్నప్పుడు బాబా గుడికి వెళుతుందండి. ఆ భక్తు ఇద్దరు కూడా బాబాకే చాలా బా పెద్ద భక్తులండి ఇద్దరు కూడా.
ఆ గుడికి వెళ్ళినప్పుడు ఆ గుడిలో ఆయన చెప్పిన ఒక విషయం అండి, ఇంతకుముందు కూడా మన ఛానల్లో మనం తెలియచేసాం ఈ పరిహారం గురించి. అమ్మ మీరు ఏమి బాధపడాల్సిన అవసరం లేదు, మీ ఖర్చులన్నీ కూడా తగ్గించుకొని మీరు నిజంగా మీ అప్పులు తీర్చాలి అని అంటే మీరు ఒక అమావాస్య రోజు కానీ, ఒక గురువారం కానీ, పౌర్ణమి రోజు కానీ ఇలా చేయండి అని చెప్పి ఆయన గుడి ఆయన చెప్పారండి. ఈరోజు అమావాస్య, ఈరోజు చేయండి అమ్మ, ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అది ఎలా చేయాలి అని అంటే ఒక పసుపు క్లాత్ తీసుకోండి. ఆ పసుపు క్లాత్ అంటే ఒక బ్లౌజ్ పీస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే కనుక ఒక లైనింగ్ క్లాత్ లాంటిదైనా తీసుకోవచ్చు. ఒక వైట్ కలర్ క్లాత్ ఉన్నా కూడా దాన్ని చక్కగా శుభ్రంగా పసుపు రాసేసైనా సరే ఆ పసుపు కలర్ క్లాత్ తీసుకొని అందులో పదకొండు రూపాయలు బాబాని తలుచుకొని పదకొండు రూపాయలు ముడుపు కట్టండి అని చెప్పేసి ఆ పూజారి చెప్తాడండి. చెప్పినప్పుడు ఆవిడకి నిజంగా ఇది చేస్తే నిజంగా జరుగుతుంది అని అనిపిస్తుంది. అలాగే ఆ రోజు అమావాస్యను కూడా తనకి తెలియదండి. ఈరోజు చాలా మంచిదమ్మా అమావాస్య మీరు చేసుకోండి అని అన్నప్పుడు తను వెంటనే ఇంటికి వెళ్ళి పసుపు కలర్ క్లాత్ తీసుకొని ఒక లెవెన్ రూపీస్ ముడుపు కట్టేసి బాబా పాదాల ముందే పెట్టమని చెప్తారండి ఆయన. ఇంకా అలా ముడుపు కట్టి ఉంచిన ఆ ఆ ముడుపునండి ఆ పదకొండు రూపాయలను కూడా అలా ఉంచేసి, నిజంగా ఈరోజు అమావాస్య ఖచ్చితంగా మీ కోరిక తీరుతుంది, ఏదైతే కనుక అప్పులు తీర్చాలని అనుకుంటున్నారో అప్పులు తీరాలి అని చెప్పేసి అనుకుని మీరు ఈ పరిహారం చేయండి అని చెప్పి. నిజంగా అండి ఇంతకుముందు వాళ్ళు ఎంత ఇంత పెద్ద లాభాన్ని కానీ ఒక అద్భుతాన్ని చూడలేదు అని చెప్పి అండి. అంటే ఆ రోజు రాత్రి ముడుపు కట్టేసి ఉంచేశారండి. తెల్లవారండి ఆయన వాళ్ళ హస్బెండ్ అండి ఆఫీస్కి వెళ్ళడం అనేది జరిగింది. ఆ బండిలో వెళ్ళిన తర్వాత ఆఫీస్లో ఉన్న వాళ్ళే తనకి ఇంక్రిమెంట్ వచ్చిందని, అప్పులు తీర్చడానికండి మనందరం అనుకుంటాం అప్పులు ఎలా తీరుతాయని, ఆఫీస్లో అండి ఎన్నో రోజుల నుంచి ట్రై చేస్తున్నా కూడా ఇంక్రిమెంట్ దొరకలేదు. ఈ అమావాస్య రోజు ఇలా ట్రై చేయటం వల్ల తనకి ఇంక్రిమెంట్ అనేది అంటే శాలరీ పెరగడం పెరగడం వల్ల ఏమవుతుందండి, ఖర్చులు మేనేజ్ చేయగలుగుతారు. వచ్చిన ఆ బండికి కట్టవలసిన డబ్బులు కూడా కట్టుకోవడానికి అతని అనుకున్న దానికంటే ఎక్కువ శాలరీ అతనికి పెరగడం అనేది జరిగిందండి. ఇంకా అలా తన అప్పులన్నీ కూడా తీర్చుకోవడం జరిగింది. అలా ఆ తర్వాత మీకు ఎప్పుడైతే కనుక అప్పులు తీరుతున్నాయి అని అనుకుంటున్నారో అప్పుడు ఆ ముడుపు తీసుకువెళ్ళి బాబా గుడిలో ఆ ముడుపుతో పాటు పసుపు క్లాత్ తీసిన డబ్బులు మటుకు కాదండి, ఆ ముడుపును అట్లాగే తీసుకువెళ్ళి ఒకసారి బాబా గుడిలో అంటే ఒక గురువారం నాడు బాబా గుడిలో వేసేసేయండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను, ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.